హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి ఒక టెంపుల్కి అయితే విజిట్ చేస్తున్నామండి. అది ఏ టెంపుల్ అనేది మీకు ఆల్రెడీ టైటిల్ చూసినా అర్థమైపోయి ఉండిద్ది, అలాగే తమ్నైల్ చూసినా కూడా అర్థమైపోయి ఉండిద్ది అనుకుంటున్నాను. సో మొత్తానికి ఇక్కడ మా పిన్నితో అయితే మీకు అందరికీ welcome అయితే చెప్పేస్తున్నాను వీడియోకి. ఈ టెంపుల్ వచ్చేసి వెంకాయపల్లెలో ఉంటుందన్నమాట. అది ఇంతకీ వెంకాయపల్లె ఎక్కడా అనుకుంటున్నారా? కర్నూలులో ఉన్న వెంకాయపల్లెలో ఉన్న ఎల్లమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాము. శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ దేవాలయం అయితే ఇక్కడ బోర్డు అయితే ఉంది కదండి. కానీ టెంపుల్ చూస్తే చాలా చిన్నదిగా అనిపించింది నాకైతే. నేనైతే ఫస్ట్ టైం అయితే విజిట్ చేశాను. సో మొత్తానికి ఇది ఒక చిన్న టెంపులా అనిపించింది, కానీ అక్కడైతే అమ్మవారు చాలా మహిమాన్వితమైన అమ్మవారు అనమాట. చాలా ఫేమస్ టెంపుల్ అంట. కర్నూలు వెళ్ళిన మీరు ఎవరైనా సరే వెంకాయపల్లిలో ఉన్న ఎల్లమ్మ టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని అయితే రండి. సో మొత్తానికి ఫస్ట్ టైం అయితే టెంపుల్కి విజిట్ చేశాను. ఒక చిన్న సంతలాగైతే ఇక్కడ అనిపించింది నాకు. అంటే పిల్లలందరికీ చక్కగా బొమ్మలు, టాయ్స్ అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా చూసుకుంటూ అయితే వెళ్తున్నాము. సో మొత్తానికి అమ్మవారి టెంపుల్లో దర్శనానికి అయితే వెళ్తున్నాం కదండి. వెళ్ళగానే ముందుగా అక్కడ ధ్వజస్తంభం అయితే ఉంటుంది. అక్కడ ధ్వజస్తంభానికి దర్శనం చేసుకొని ఆ తర్వాత గుడి చుట్టూతో అయితే 3 ప్రదక్షిణాలు అయితే చేశాము. ఆ ప్రదక్షిణాలు అయిపోగానే అమ్మవారిని టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. సో ఇంకా మా రిలేటివ్స్ అందరూ కూడా వస్తూ ఉన్నారనమాట. సో మొత్తానికి మేమైతే వచ్చాము. వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శనం అయితే చేసుకుందామని ప్రదక్షిణాలు అయితే స్టార్ట్ చేశామండి. మా ప్రదక్షిణాలు అయ్యేలోపు అందరూ కూడా కలిశారనమాట. సో మొత్తానికి అందరం అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. చాలా చక్కగా అయితే అమ్మవారు అయితే ఉన్నారు. అండ్ అంతేకాకుండా ఎంతో మహిమగల అమ్మవారు అనమాట. మన మనసులో ఏదైనా కోరిక అనేది అనుకుంటే అది చక్కగా నెరవేరుతుంది అని అంటున్నారు. సో మొత్తానికి టెంపుల్కి అయితే విజిట్ చేశాను. మీరు కూడా ఎవరైనా కర్నూలులో ఉన్నట్లయితే, ఆల్రెడీ కర్నూలులో ఉన్న వాళ్ళందరూ వెళ్ళే ఉంటారు. సో వెళ్ళని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, మీరు కూడా తప్పనిసరిగా కర్నూలు వెళ్తే కనుక కంపల్సరిగా ఎల్లమ్మ టెంపుల్కి అయితే వెళ్ళేసి రండి. సో మొత్తానికి ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ అయితే దర్శనం అయితే ఇంకా ప్రదక్షిణాలు అయితే అయిపోవచ్చేసినాయి. ప్రదక్షిణాలు అయిపోగానే లోపలికైతే దర్శనం చేసుకున్నాము. అండ్ అంతేకాకుండా ఇక్కడ ఒక చిన్న విషయం అయితే చెప్తున్నాను. మేమైతే ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వటానికి అయితే వెళ్ళానండి. ఈ వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజునైతే తీశాను. సో అప్కమింగ్ వీడియోస్లో ఏ ఫంక్షన్కి వెళ్ళాను అనేది ఆ వీడియోస్ కూడా షేర్ చేస్తాను. Don't miss that videos. ఎవరు కూడా వీడియోస్ అనేది మిస్ అవ్వద్దు. మొత్తానికి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా చూసేయండి. కర్నూలులో ఉన్న వెంకాయపల్లె ఎల్లమ్మ అమ్మవారి దర్శనం అయితే ఎంతో చక్కగా అయితే దర్శనం అయితే అందింది. వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారిని దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. సో మొత్తానికి మీరు కూడా అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇంకా మా దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయిపోగానే బయటకైతే వచ్చేస్తున్నాము. ఇంకా బయటికి రాగానే మా అన్నయ్య వాళ్ళు అందరూ కూడా వచ్చారు. సో అందరూ అయితే క్యూ లైన్లో అయితే ఉన్నారు. ఇంకా లైన్లో నుంచొని వాళ్ళ దర్శనం కూడా అయిపోగానే అందరం కలిసి మేమైతే వెళ్ళిపోతున్నాము.
సో మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Bye bye.
So friends, ఇప్పుడైతే రేణుకా ఎల్లమ్మ టెంపుల్కి అయితే వచ్చాము. దర్శనం అయితే అయిపోయింది. ఓకే అండి, బాయ్.